మీ ఇంట కొత్త వెలుగులు నిండాలని కోరుకుంటూ ప్రజలందరికీ 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముందుగా తేజ న్యూస్ ప్రేక్షకులకు, యాజమాన్యాలకు, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మా ఆలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, వాళ్ళు కూడా ఈ రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఆయనకు కూడా మా ఆలూరు నియోజకవర్గ ప్రజల తరపున మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మా ఆలూరు నియోజకవర్గ ప్రజలందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు హొళగుంద మండలంలో మన సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి విజిట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ మేము దేవుణ్ణి కూడా మా ఆలూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ప్రార్థించడం జరిగింది.
కొత్త ఆశలతో, సరికొత్త ఆశయాలతో 2026లో అడుగు పెడుతున్నాం. చీకట్లను చీల్చుకుంటూ వచ్చే తేజస్సులా వార్తల్లోని వాస్తవాలను వెలికితీస్తూ ప్రతి క్షణం ప్రజల కోసం మీ వెంటే మీ TEJA NEWS TV.